సద్గురునాథ ప్రభు మహారాజుకు జై. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆత్మానాత్మరహిత అచల పూర్ణబోధోపదేశికం శ్రీ నిచలానంద గురుర్శిష్యం శ్రీశైలవంశాంబుదిరేవ జాతం శ్రీ పరమానంద గురు పరమానందం గురుం భజే. సగుణ నిర్గుణాతీత పూర్ణబోధోపదేశికం శ్రీ పరమానంద గురుర్శిష్యం కారుణ్యామృతసాగరం శ్రీ అమృతానంద నాగేంద్రార్య సద్గురుం మద్గురుం నిజగురుం పరమగురుం పరమార్థగురుం జగద్గురుం పరబ్రహ్మణే నమః. మేము కూడా ఇక్కడ ఆశ్రమానికి యూట్యూబ్లో చూసినాము. స్వామి అక్కడ స్వామివారి యొక్క రిటైర్మెంట్ టైంలో కలిసినాడు. అప్పుడు మీరు మిమ్మల్ని కలిసినాము. సరే, ఆశ్రమ ధర్మాలు చాలా బాగున్నాయి. ఈ రకంగా శిష్యుల యొక్క పోషణార్థం గురించి ఇటువంటివి ప్రతి వాళ్ళు అందరూ ఈ అచల సాంప్రదాయం అంటే ఏమనుకుంటారు అని అంటే, గురువు అంటే ఆ గురువు విని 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 టీవీలలో జనాలకు చెవులు వికారమైపోయినాయి గురువు అనే పదాన్ని. కానీ వారు అనుకున్నంత సులభం కాదు గురువు అనే పదార్థం, అంత పవిత్రమైంది కూడా. ఎందుకు పవిత్రమైందంటే, గురుమూర్తి చూపకున్నను పరిపూర్ణము తనకు ఎట్లు ప్రత్యక్షమగును. గురుమూర్తి చూపెనే నీవు పరిపూర్ణము తనకు ప్రత్యక్షమవును, చూస్తూనే ఎరుక పారిపోవునురా. ఎరుకబోయిన వెనుక ఎవర ప్రత్యక్షాన్ని ఎరిగి ఇట్టిది అట్టిది చెరిగేవారటు మీద. మరి ఈ ప్రపంచాన్ని కానీ ఈ పరమార్థాన్ని కానీ గురుమూర్తే చూపాలే తప్ప ఈ ప్రపంచంలో మన కన్న తల్లిదండ్రులు కానీ మన చుట్టూ ఉన్న సమాజం కానీ ఈ పరమార్థాన్ని చెప్పలేదు, చూపలేదు. ఎందుకంటే గురు శబ్దం ద్వారానే వినాలే తప్ప ఇంకొక శబ్దము చేత ఈ పరమార్థాన్ని వినడానికి ఎక్కడ కూడా వీలు పడలేదు. ఎవరైనా అందరు మహనీయులు పూర్వం సంధి కూడా గురు శబ్దం ద్వారానే తరించిండ్రు. అట్లనే ఈ సమయం మనకు కూడా వచ్చింది. ఇప్పుడు మనం తరించే సమయం కూడా ఇప్పుడు మనకు రావడం వల్ల ఏమంటాడంటే, సకల కార్య ప్రయత్న జనకమగు వస్తువను పట్టి నలచువేచుది నొకసారి వినిన చదివిన ఇంతకన్న బోధ లెక్కువేదయా. అంటే సకల కార్య ప్రయత్న జనకమగు వస్తువ ఏదో ఈ ప్రపంచంలో గురువు దాన్ని పట్టించిండు మనకు. ఆ సంగతి మనకు తెలియడం లేదు.
అందరు గురువులు ఏమో పట్టిస్తారు, మరి ఈ గురువు ఏం పట్టించినాడు అచల సాంప్రదాయ గురువులు అంటే సకల కార్య ప్రయత్న జనకమగు వస్తువు ఏదైతే ఉందో ఆ దాన్ని మనకు పరిచయం చేసి దాన్ని పట్టించి, బిడ్డ నీవు ఈ దాంట్లో ఉన్నావు కాబట్టి నీకు తెలియలేదు, ఆ వస్తువే నీవు, దాన్ని పట్టి నలచి అంటే పట్టి నలచి అంటే దాన్ని విచారించు. అటువంటి వస్తువును నీవు విచారించినప్పుడు ఏమి ఉన్నది ఏమి లేనిది మీకే స్వయంగా తెలియబడుతుంది. కాబట్టి గురుమూర్తి ఆ పద్ధతిలో మనకు ఆ రకమైనటువంటి బోధన చెప్తూ ఉంటాడు. కాబట్టి గురుమూర్తి అనే మాట చాలా గొప్పనైనటువంటి, ఎన్ని భావాలు తీసుకున్నా కూడా రానిది పోనిది బయలని, లేనిది ఈ ఎరుకయనుచు లెస్సగ దృఢమవు దానిక ఎవరు చెప్పాలి? మరి ఇది లెస్సగ దృఢమైన వరకు ఎవరు చెప్పాలి అంటే ఈ గురుమూర్తే చెప్పాలి తప్ప ఇంకొకరు ఈ ప్రపంచంలో చెప్పేవారు లేరు. లెస్సగ దృఢమైదానుక నీవీ మంత్రమును మానక జపింపుచుండు మా బుద్ధిశాలి, లేనిది లేదని మరవకీ జోలి, లేనిది లేదని పూని నిశ్చయమైతే తానొక్కడుండును. ఏదైతే ఉన్నదో లేని దానిని లేకుండానే చేసినాడు, ఉన్నదానినే ఉన్నట్లు చూపించినాడు. కాబట్టి గురువారి యొక్క లోకమంతా అనుకునేటటువంటి, ఎందుకంటే చాలా అనిపిస్తుంది మనకే చెప్పడానికి ఇదైతుంది. గురువు అనే పదార్థం ఎటువంటిదంటే వస్తురహితమైనటువంటి పదార్థం. గురువు అనే పదార్థం ఎటువంటిదంటే ప్రకాశమైనటువంటి పదార్థం. గురువు అనేది ఇప్పుడు ఒక విషయము మనకు సూర్యుడు జడమా జడమా అంటే సూర్యుడు కూడా జడమే, కానీ గురువు జడము కాదు, గురువు ప్రకాశవంతుడు. మరి అటువంటి సూర్యుని కన్నా అధికమైనటువంటి గురువుని మనం ఏ రకంగా మనం పూజించాలి? ఇటువంటి గురువుని మనం ఎలా దర్శించుకోవాలి? మరి ఈ గురువు మనకు సాక్షాత్కారం కావాలంటే మహానీయులు ఎంత ప్రయత్నం చేస్తే ఆ గురువు మనకు సాక్షాత్కారం అవుతాడు? వస్తువు అయితే సాక్షాత్కారం అవుతుంది, వస్తువు అయితే సాక్షాత్కారం అవుతుంది. వస్తువు ప్రకాశమైనటువంటి వస్తువు ఏదైతే ఉందో అది గురు స్వరూపం. కాబట్టి ఆ గురువు దర్శనార్థం గురించే ఇన్ని కార్యక్రమాలు చేసి గురునామస్మరణ చేయడానికే ఇటువంటివన్నీ కూడా పెట్టి పెద్దలంతా కూడా మన చేత గురు శబ్దం ద్వారా వినటము, కనటము, అనటము, దర్శించటం తప్ప ఇంకొక మార్గం లేదు. కాబట్టి ఇదంతా కూడా మన అదృష్టము, మన భాగ్యము. మీ దర్శన భాగ్యం కూడా మాకు ఎంతో సంతోషం కలిగిస్తుంది. మాతృమూర్తులంతా కూడా ఈ ప్రయత్నం. ఒక పూర్వం ఒక మాట యాదకొస్తుంది ఏంటంటే, ఈ పారమార్థాన్ని, ఈ ఆధ్యాత్మికాన్ని వినాలంటే చెవుల్లో సీసం పోసేవాళ్ళు పూర్వం. ఎప్పుడు అంటే మనకు తెలుసు, రామదాస స్వామి ఒక గ్రంథం రాసినాడు, శివాజీ మహారాజు వాళ్ళ గురువుగారు. ఆ గ్రంథం నేను కూడా చూసినా, చాలామంది చూసింటారు. అయితే పూర్వము ఉన్నది అది కూడా ఎప్పటి పీరియడ్ సమయం అంటే శివరామ దీక్షితుల సమయమే. అది కూడా శివరామ దీక్షితులు 400 సంవత్సరాల ముందు రాసిన గ్రంథం ఈ గ్రంథం కూడా. ఈ ప్రపంచంలో ఏంది పరమార్థాన్ని వినాలంటే ఎవరు వినకూడదు. ఎవరు వినాలే? బ్రాహ్మణులే వినాలే. ఈ బ్రాహ్మణులు రాజులకే వినిపించాలి, మామూలు ఈ పామరులకు వినిపించకూడదు. మరి అటువంటి పరమార్థాన్ని ఈ మహనీయులు ఎంత శ్రమ చేసి మన కాడికి తీసుకొచ్చి ఇక్కడ వదిలేసిండ్రు, మనల్ని ఆ దాంట్లో పెట్టినారు అంటే మనం ఎంత భాగ్యవంతులము. మనం ఎంత భాగ్యవంతులం అంటే మనకు కనబడడం లేదు. ఏం చూస్తున్నామంటే స్థూలమైనటువంటి ఆకారాలకు బలైపోతున్నాం. స్థూలమైనటువంటి ఆకారాలకు బలై పరమార్థాన్ని కానక, తత్వజ్ఞానము లేక, గురుదర్శనము కాక, ఇవన్నీ విపరీతమైనటువంటి ఇకట్లకు పడుతున్నాం, ఇబ్బందులకు పడుతున్నాము. ఏమంటాడు? వచ్చితివి గురుమూర్తితో ఒక ముచ్చటాడి పోయేటందుకు తుచ్చ పనులలో ప్రొద్దు బుచ్చిత మెచ్చరెవరు సుమి. ఎందుకు వచ్చినాము, ఎందుకు వచ్చినాము అనే సంగతి ఇప్పటి వరకు ఎవరికి తెలియదు. మనం చాలా ఎందుకు వచ్చినాం అనే సంగతి మనం స్వయంగా తెలుసుకోవడానికి మనకు శక్తి లేదు. ఎందుకంటే ఈ జ్ఞానానికి ఒక భిన్నం, జ్ఞానాన్ని జ్ఞానం తెలుసుకోలేదు, కానీ జ్ఞానాన్ని జ్ఞానమే తెలుసుకోగలుగుతుంది. ఇక్కడ ఇంకొక పదార్థం లేదు. కానీ నాలోన ఉన్న జ్ఞానం తెలుసుకోలేదు, మీ ద్వారా ఉన్న జ్ఞానాన్ని నేను తెలుసుకోగలుగుతా. మీలోన ఉన్న జ్ఞానం చెప్తేనే నేను వినగలుగుతా తప్ప నాకు స్వయంగా తెలుసుకునే శక్తి ఈ జ్ఞానానికి లేదు. ఉందా అమ్మా? చూడండి, మనం అందరం ఆలోచన చేయాలి. స్వామి ఉందా మనకు సొంతంగా తెలుసుకునే శక్తి ఉందా? మీరు చెప్తే నేనింటే నాకు జ్ఞానము పెరుగుతుంది, కానీ నా జ్ఞానము నాకు సొంతంగా అది పెరగదు. అట్లానే జ్ఞానం అనేది వస్తువు ఎటువంటిదో ఆ గురుమూర్తి చూపితేనే అది అఖండ జ్ఞానమయ్యి ప్రకాశించేటటువంటి అఖండ జ్ఞానమై కోటి సూర్య ప్రకాశమై ప్రకాశిస్తున్న సంగతి మనకు తెలియక ఒక్క సూర్యుని, ఈ సూర్యుడు జడమైన వాడు మనకు తెలుసలేదు. ఈ సూర్యుడు జడమైన వాడు అంటే జ్ఞానము లేనివాడు. జడం అంటే ఏంటంటే జ్ఞానం లేదు.
కానీ మరి ఈ శరీరంలో ఉన్నటువంటి సూర్యుడు మరి జ్ఞానవంతుడు కదా. ప్రపంచం అందుకే ఇంత ప్రకాశంగా ప్రకాశింపబడుతుందంటే ఈ శరీరంలో ఉన్న జ్ఞానం చేతనే, ఈ శరీరంలో ఉన్న సూర్య ప్రకాశం వల్లనే ఇంత ప్రకాశింపబడుతుంది. కాబట్టి మనకు తెలియకపోవడం ఏంది? ఆ ప్రకాశమే గురుస్వరూపము. ఆ గురుస్వరూపానికే మనము నమస్కారం చేయాలి. గురువు అనే పదము ఏంది అని అంటే, గురువు అంటే మనం ఏదో అనుకుంటాం. సరే గురువు అంటే గురువు గురువు అని అంటారు. ఎందుకనాలి మరి గురువు గురువు అని ఎందుకనాలి? గుకార స్వరూపమైనటువంటి శరీరము, రుకార స్వరూపమైనటువంటి లోపల ఉన్నటువంటి ఆత్మ, జ్ఞానము, ఆత్మ, తెలివి, ద్రష్ట, ఇంకా దాని ఏమేమి మహనీయులు దాని యొక్క వర్ణనలు వర్ణించారో, బ్రహ్మము, పరబ్రహ్మము, ఇటువంటి పదార్థ ఇటువంటి వాటికన్నిటికీ కూడా ఇటువంటి నామకరణలు చేసి మన ముందు పెట్టినరు, మన ముందు పెట్టినరు, మన యందు పెట్టినరు. కానీ మనము చూసుకోలేకపోతున్నాం దాన్ని. అందుకే గురుమూర్తి కావాలి. గురు ద్వారానే సర్వాన్ని జయించగలుగుతాం. అసలు దేవతలు అంటారు, దేవతలు జడమైన వాళ్ళమ్మా. దేవతలు జడమైన వాళ్ళు, దేవతలకు జ్ఞానము లేదు, మీకేమిస్తారు? ఈ హిందూ మతంలో చాలా వరకు ఎందుకని ఆలోచిస్తుంది అంటే, దేవుడు అంటే ప్రేమ. హిందూ మతంలో దేవుడు అంటే ప్రేమ. కానీ ఒక్కరు కూడా దేవుణ్ణి చూసిన వాళ్ళు లేరు. భాగవతాలు, భారతాలు, ఇంకా భగవద్గీతలు ఎన్ని చెప్పినా కూడా అంశాన్ని చెప్తున్నాయి కానీ వస్తువుని చూపించడం లేదు. అంశాన్ని మాత్రము పరిచయం చేస్తున్నారు. వస్తువు ఎక్కడన్నా ఉందా అంటే వస్తువు ఎక్కడ కనబడడం లేదు. మరి గురువు ఏం చేస్తున్నాడు? వస్తువుని చూపిస్తున్నాడు, అంశాన్ని చూపిస్తున్నాడు, స్వభావ స్వలక్ష స్వరూపాన్ని, స్వభావాన్ని, స్వలక్షణాన్ని చూపిస్తున్నాడు. మరి అట్టి గురుడు పెద్దవాడా లేకపోతే దేవతలు పెద్దవాళ్ళ అని మనమే మనం క్వశ్చన్ వేసుకోవాలి. గురువు దగ్గర ఏమయ్యా నువ్వు పెద్దడా అంటే ఏం చెప్పగలుగుతాడు దేవుడు, ఆ గురుదేవుడు? ఎందుకంటే జడమైన దేవతలు ఏమి ఇంతవరకు ఏమి ఉద్ధరించలేదు. దేవతలనే ఉద్ధరించేవాడు గురువు, దేవతలనే ఉద్ధరించేవాడు గురువు. ఎందుకంటే శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా గురువుని చేరిన తర్వాతనే ఉద్ధరింపబడ్డాడు. మరి ఆయన దేవుడు అంతకుముందు 64 కళలు కలిగినప్పుడు, కళ తెలిసినప్పుడు మళ్ళీ సాందీపుని దగ్గర ఎందుకు పోవాల్సి వచ్చింది? ఆ కళలన్నీ మూటగట్టి పెట్టేసిండు అక్కడ. సాందీపుని దగ్గర పోయిన తర్వాత ఒక్క కళ కూడా పనిచేయలే. అట్లాగనే ఈ గురుమూర్తి యొక్క స్వరూపాన్ని, స్వభావాన్ని, స్వలక్షణాన్ని మనము మన దగ్గరనే ఉన్నదని గురుమూర్తి ఏం చేస్తున్నాడు? ఎందుకంటే గురువు అంటే ఎట్లా అని ఉదాహరణ మళ్ళీ ఇప్పుడు ఈ గృహానికి ఎంత కరెంటు ఉందమ్మా, ఈ కరెంటులో స్విచ్లు ఉన్నాయి, కరెంటులో స్విచ్లు ఉన్నాయా?
కరెంటులో స్విచ్లు ఉన్నాయా స్వామి? కరెంటులో స్విచ్లు ఉన్నాయా? కరెంటుకు స్విచ్లు ఉన్నాయా? కరెంటులో స్విచ్లు ఉన్నాయా? గోడకు స్విచ్లు ఉన్నాయి. అట్లాగనే నీకు కూడా ఈ ఇంద్రియాలు స్విచ్చులు. ఏ ఇంద్రియము ఏ స్విచ్ చేస్తే ఆ ఫ్యాన్ ఏ వెలుగుతుందో, ఈ శరీరములో ఉండేటటువంటి ఇంద్రియాలన్నీ కూడా స్విచ్చులు. లోపల ఉన్నటువంటి ప్రకాశవంతమైనటువంటి కరెంట్ ఏదైతే ఉందో అది గురుస్వరూపం. అది దేవతల కన్నా గొప్పనైనటువంటిది. కాబట్టి అది మనము తెలియక ఎంత విపరీతమైన ఆరాట పడుతున్నామంటే ఆడికి పోతే ఏమవుతుందో, ఈడికి పోతే వాళ్ళు ఏం చెప్తారో వీళ్ళు. అందుకే గురువు ఏం చెప్తాడు? ఉన్నది ఉన్నట్లనే చెప్తాడు, లేనిది లేనట్లనే చెప్తాడు. కానీ విశ్వాసం లేదురా. దేని మీద విశ్వాసం లేదు? నీ మీద నీకే విశ్వాసం లేదు, మంది మీద సంగతి దేవుడరుగా. మన మీద మనకే విశ్వాసం లేదు. నేను పరబ్రహ్మ స్వరూపుడిని అని నా విశ్వాసం నాకు లేకపోవడం వల్ల ఏమవుతుంది? ఆరాటం, అంతా ఇక విపరీతం. ఆరాటమే కాకుండా విపరీతం. ఆ విపరీతంతోనే చంచలం, ఆ చంచలంతోన అశాంతి, ఆ అశాంతితోన జన్మ అనేది భ్రష్టత్వం పడుతుంది. మరి ఇటువంటి దానిలతోన మనము సాధించలేము. కాబట్టి గురువు యొక్క స్వరూపమాన్ని, స్వభావాన్ని, స్వలక్షణాన్ని గురువే చెప్పాలి, గురువే చెప్పాలి, గురువే వింటాడు. ఇంకొకరు వినేవాళ్ళు కానీ ఇంకొకరు చెప్పేవాళ్ళు కానీ లేరు. కానీ దీని మీద చక్కగా విశ్వాసం కలిగి, అబ్బా ఆ పదార్థం అంత గొప్పదా, అంతట గలది ఎరుకని ఎంతో వాదింపుచుండు ఎరగని వారల్, అంతటిదే కానీ అంతట గలదా అంటే మరి ఈ ఎరుక అనే జ్ఞానము అంతటా ఉన్నది అని అనుకుంటున్నారు. మరి ఆ జ్ఞానమే అయితే జ్ఞానము రెండు ముఖాలు అయి ఉన్నది. ఒకటి ఈ జ్ఞానం ఎట్లుందంటే, ఒకటి ప్రపంచ జ్ఞానమై ఉంది, ఒకటి పరమార్థిక జ్ఞానమై ఉంది. ప్రపంచ జ్ఞానము తొందరగా అర్థమవుతుంది, పరిచయం అవుతుంది. కానీ పారమార్థిక జ్ఞానము చెప్పే వరకు తెలియదు. కాబట్టి మనము గురువు చేత చక్కగా విని మనకు తోచినంత వాళ్ళ మనము అనుకోవడం వల్ల ఆ గురువు యొక్క సేవ చేయాలి. ఎందుకంటే నాలుగు సృష్టి విషయాలు లోలత గావించి లోకాతీతం ఆలోకించి ఆ గురుని చేతనే ఈ లోకాలను ఇడవాలే తప్ప ఈ లోకాలను నువ్వు మీరుగా మనముగా ఇడవలేము. కాబట్టి ఆ రకంగా ఉండాలని మాకు సెలవిచ్చినటువంటి అధ్యక్షుల వారికి, కృష్ణమూర్తి స్వామి గారికి ద్వాదశి నమస్కారాలు స్వామి. జయ సద్గురు.
పేరయ్య మీది
విమలానంద వీరయ్య
విమలానంద వీరయ్య గారు మరి గురు స్వరూపాన్ని గురించి మరి చాలా చక్కగా వివరించారు. ఎందుకంటే మామూలుగా లౌకికంగా అంటే గురువు అంటే మనిషి అనుకుంటాం, కనపడే మనిషే గురువు అనుకుంటాం. మరి ఈ మనిషిని చూడటానికి పెద్ద కష్టమా? కష్టం కాదు కదా. అంటే అంతరార్థం తెలియాలి. ఒక పాట మనం ఎప్పుడు చదివేదే ఒక మాట అంట, గురు స్వరూపము తెలియ తరమాయిలాలోన హరిహరాదులకైనాను సద్గురు లేక హరిహరాదులకైనాను. అంటే గురువు యొక్క స్వరూపాన్ని తెలుసుకోవడం హరిహరాదులకు కూడా సాధ్యం కాదన్నారు. ఇప్పుడు మేమందరం కనపడుతున్నాం, మేము గురువుగారులమేగా అమ్మ, మేము గురువుగారులమేనా కాదా? గురువుగారులమేగా. మరి మీకు కనపడుతున్నామా లేదా? మరి కనపడుతుంటే మరి హరిహరాదులకు కూడా తెలియదని చెప్పారు ఎందుకు? ఏ అంటే పాట కరెక్ట్ రాయలేదు.
స్వామి
కరెక్టే రాశారా? ఓయ్
వీరికి తెలుసు, హరిహరాదులకు తెలియదు.
అంటే ఇక్కడ ఏమన్నారంటే హరిహరాదులకైనా సద్గురు లేక,
సద్గురు లేక.
ఇక్కడ అండర్లైన్ చేసుకో, గురు స్వరూపము తెలియ తరమాయిలాలోన హరిహరాదులకైనాను సద్గురు లేక హరిహరాదులకైనాను. ఇందాక ఎగ్జాంపుల్ చెప్పారు కదా, శ్రీకృష్ణ పరమాత్మ కూడా సాందీప మహర్షిని ఆశ్రయించారు కదా, శ్రీరామచంద్రమూర్తి కూడా వశిష్ఠ మహామునిని ఆశ్రయించారు కదా. అంటే గురువును ఆశ్రయించినప్పుడే తత్వం బోధపడుతుంది, గురువుని ఆశ్రయించకుండా తత్వం బోధపడదు. ఆ గురు గుకారంచ గుణాతీత హరుకారంచ రూపోచిత చెప్పారు కదా, స్థాన స్వరూప స్వభావ స్వలక్షణాలు గుర్తెరగాల. జయగురమ్మ చాలా చక్కగా చెప్పారు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.